కవిత ఎవరి ఏ ఉద్యమమైనా చేయొచ్చు, బడుగు బలహీన వర్గాలకు చేయొచ్చు, బడుగు బలహీన వర్గాల ఏజెండాను కూడా ఆమె పార్టీ పెట్టుకొని ముందుకు రావచ్చు, ఎవరు కాదనరు. కాబట్టి ఆమె వ్యక్తిగతంగా పోరాటం చేస్తే ఈ రాష్ట్రంలో ఎవరికేం అభ్యంతరం ఉంది? ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎవరి గురించి అయినా మాట్లాడవచ్చు. బడుగు బలహీన వర్గాల గురించి మా ఆవేదన ఏంటంటే, ఇంతకాలము రెడ్డి సమాజంలో ప్రజాస్వామ్యవాదులు లేరా? అసలు బీసీలకు అన్యాయం జరుగుతుంటే ఎందుకు పోరాటం చేస్తలేరు? వెలమ సామాజిక వర్గంలో ప్రజాస్వామికవాదులు లేరా? అసలు వాళ్ళు వచ్చి ముందుకు మాతో భుజం భుజం కలపాలి కదా. వాళ్ళకు అన్యాయం జరిగినప్పుడు మేము తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో మేమందరం కూడా బడుగు బలహీన వర్గాలే జేఏసీలు వంట వార్పుల ద్వారా వెలమలతో వెలమలకు అదేవిధంగా రెడ్డి సమాజానికి మద్దతుగా నిలబడి కలిసి పోరాటం చేసి సాధించుకున్నాము. ఇప్పుడు వచ్చిన తర్వాత సామాజిక న్యాయము బడుగు బలహీన వర్గాలకు రాలేదు. తెలంగాణ అయితే వచ్చింది, కానీ తెలంగాణలో రాజ్యాధికారాన్ని రెండు వర్గాలే కైవసం చేసుకొని అనుభవిస్తున్నాయి. ఇప్పుడు బీసీలకు ముస్లిం సమాజానికి రాలేదు. ఇప్పుడు బీసీలకు ముస్లిం సమాజానికి ఎమ్మెల్యే టికెట్లు లేవు, ఎంపీ టికెట్లు లేవు, మంత్రివర్గంలో సరైన ప్రాతినిధ్యం లేదు, ముఖ్యమంత్రులు కాలేదు. మరి ఈ విషయంలో రెడ్డి సమాజంలో ఉన్న ప్రజాస్వామికవాదులు నిజమే బీసీలకు అన్యాయం జరిగింది, మేము కూడా బీసీలకు అనుకూలంగా పోరాటం చేస్తాము, లేకపోతే వెలమ సామాజిక వర్గంలో ఇప్పుడు కవిత ఏ విధంగానైతే స్టేట్మెంట్లు ఇస్తుందో ఆ విధంగానే బీసీలకు రక్షణగా మేము ఉంటాము అని ఎక్కువ మంది వచ్చి పోరాటం చేసినట్లయితే అప్పుడు అన్ని వర్గాలకు సమతౌల్యం ఏర్పడటానికి అవకాశం ఉంది. అప్పుడు ఈ స్వాతంత్ర ఫలాలు, రాజ్యాంగ ఫలాలు, రాజకీయ ఫలాలు అందరికీ లభించడానికి అవకాశం ఉంది. కాబట్టి అసలు అగ్రవర్ణాలే కనుక ముందుకొచ్చి అసలు బడుగు బలహీన వర్గాలకు మద్దతుగా నిలబడితే ఈ దేశంలో పెద్ద మార్పు జరగటానికి అవకాశం ఉంది. ఆ మార్పు రావాలని మేము కోరుకుంటున్నాము.